ఆరు గ్యారంటీలో భాగంగా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్న కాంగ్రెస్ హామీ ఏమైందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. జగిత్యాల పర్యటనలో భాగంగా ధరూర్ బైపాస్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహిళలతో కలిసి కవిత బతుకమ్మ ఆడారు. అనంతరం కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో తెలంగాణ తల్లిని, బతుకమ్మను దూరం చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ లేకపోవడంపై మహిళలు మండిపడుతున్నారని తెలిపారు. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని కూడా కవిత సందర్శించారు. ప్రభుత్వ గురుకుల సాంఘిక సంక్షేమ హాస్టల్స్ లో మధ్యాహ్న భోజనం ధరలు పెంచుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామన్న కవిత కస్తూర్బా పాఠశాలలకు కామన్ డైట్ మెనూను వర్తింపజేయాలని డిమాండ్ చేశారు.
ఉద్యమంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి కాదు, ఇంకొక విగ్రహాన్ని మేము సెక్రటరీలో పెట్టినాం, అదే మీ తెలంగాణ తల్లి అని చెప్తా ఉన్నారు. కానీ తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి మేమందరం ఉద్యమ కాలంలో పెట్టుకున్నటువంటి మా తల్లినే ప్రతిష్ఠించుకుంటామని ఇవాళ ఇక్కడ జగిత్యాలలో భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. మీరు గెజెట్ ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా భయపడేది లేదు. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ కాలంలో మా అందరికీ ధైర్యాన్ని నింపి మా అందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి ఆ తెలంగాణ తల్లినే, ఉద్యమ తల్లినే నిలుపుకుంటాం. ఆ ఉద్యమ తల్లి చేతిలోని బతుకమ్మను సగర్వంగా విశ్వమంతా కూడా వ్యాపించేలాగా ప్రయత్నం చేస్తాం.